మార్చి పదహారవ తేదీ నాడు దేశవ్యాప్తంగా ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయటంతో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది అమల్లో ఉంది. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం అందులో ఉన్న నియమ నిబంధనలను అందరూ ఖచ్చితంగా పాటించాలి. అందులో ఉన్న నియమ నిబంధనల్లో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో ఒక ప్రధానమైన అంశం ఓట్ల కొరకు కుల లేదా వర్గ భావాలను అనుసరించి విజ్ఞప్తి చేయరాదు. అదేవిధంగా మసీదులు, చర్చిలు, దేవాలయాలు లేదా ప్రార్థనా స్థలాలను ఎన్నికల ప్రచార వేదికగా ఉపయోగించరాదు. సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారు అనేది బహిరంగంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ను నిన్న ఉల్లంఘించడం జరిగింది. అస్సాం రాష్ట్రంలోని నలబరిలో నిన్న మోడీ గారు సుమారు పన్నెండు గంటలకు పది పదిహేను నిమిషాల ముందు ఒక బహిరంగ సభలో మాట్లాడటం జరిగింది. ఆ బహిరంగ సభలో మాట్లాడుతున్న సమయంలో ఆయన సడన్గా తన ప్రసంగాన్ని ఆపి మొత్తం భారతదేశంలో ఒక ప్రముఖమైన ఘటన జరగబోతుంది, దానికి కొద్ది నిమిషాలే మిగులుంది, నాడు నా ప్రసంగాన్ని ఇప్పుడు ఆపి ఆ వేడుక గురించి మీకు ఒకటి విజ్ఞప్తి చేస్తాను, దాని తర్వాత తిరిగి నా ప్రసంగాన్ని ప్రారంభిస్తానని మాట ఆయన చెప్పడం జరిగింది. ఒక్క నిమిషం పాటు మీరు ఇది
में जुड़ने के लिए अभी कुछ ही पल में वहां पर सूर्य तिलक होने वाला है। आप भी अपना मोबाइल फोन निकाल करके उसकी फ्लैश लाइट चालू करके हम भी प्रभु राम को प्रणाम।
सब लोग अपने मोबाइल का फ्लैश चालू करें। सब लोग, भले दिखाई नहीं देगा लेकिन आप करें। प्रभु राम को सूर्य तिलक हो रहा है, तब हमारे मोबाइल फोन से भी प्रभु राम को हम प्रणाम कर रहे हैं। हम भी सूर्य तिलक में हमारे मोबाइल की किरण भेज रहे हैं। मेरे साथ बोलिए, जय श्री राम, जय श्री राम।
సో పబ్లిక్ మీటింగ్లో, ఎన్నికలకు సంబంధించినటువంటి పబ్లిక్ మీటింగ్లో వారు అయోధ్య మందిరంలో జరుగుతున్నటువంటి ఆ ఘట్టానికి సంబంధించి ఆయన మాట్లాడటం జరిగింది. నే నేను చెప్పేది ఏమిటంటే, ఒక పబ్లిక్ మీటింగ్లో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం ఇటువంటి సన్నివేశాన్ని ప్రస్తావించాల్సినటువంటి అవసరం లేదు. ఆయన కేవలంలే ఒక భావాలను రేకెత్తించడానికి ఇది మాట్లాడటం జరిగింది. ఇంకొకటి ఏంటంటే, పన్నెండు గంటల కంటే మట్ట మధ్యాహ్నం సెల్ ఫోన్లు అందులో ఫ్లాష్ లైట్ వేస్తే ఎవరికి కనబడదు. ఆయన కూడా అంటుండు కనబడదు అనే మాట ఆయన కూడా మాట అంటున్నాడు. అయినా కానీ మీరు ఫ్లాష్ లైట్ వేయండి అనే మాట చెప్పిండు. మీరైతే ఫ్లాష్ లైట్ వేయటం ద్వారా ఏవైతే మీ ఫ్లాష్ లైట్ ద్వారా వచ్చే కిరణాలు ఆ సూర్య సూర్యకిరణాల్లో మిళితమై పోతాయనే మాట ఆయన చెప్పడం జరిగింది. ఇది ఎట్లుందంటే, ఇంత ఇంతకుముందు గతంలో పూర్వకాలంలో పెళ్ళిళ్ళన్నీ రాత్రిపూట జరుగుతుండే, తెల్లవారం జాములలో జరుగుతుండే. పెళ్ళయిన తర్వాత వధూవరులను బయటికి తీసుకొచ్చి నక్షత్రాలను చూపెడుతుండ్రి వాళ్ళకు. వివాహ తంతులో ఇది కూడా ఒక భాగం. ఇప్పుడు అన్ని సామాన్యంగా పెళ్ళిళ్ళు అనేది మధ్యాహ్నం జరుగుతున్నాయి. అయితే పంతులు ఏం చేస్తాడంటే, పెళ్ళైపోయిన తర్వాత మంగళసూత్ర ధారణ అయిన తర్వాత ఆయన బయటికి తీసుకొచ్చి ఎండలో తీసుకుపోయేసి పిల్ల పిల్లగాని చూపెడతాడు. ఏమని? ఇగో ఆ నక్షత్రాలు అక్కడ ఉంటే ఇక్కడ ఏం కన్నబడదు, ఎండగా పడుతుంది అది. సో ఈ విధంగా అనేది మోడీ గారు అనేది ఫూల్ చేయటం జరిగింది పబ్లిక్ను. మతం పేరు మీద, రాముడి పేరు మీద ఆయన ఎంతటి ఓట్లు పొందడానికి అంతటి ఎంతటికైనా దిగజారుతాడనేది స్పష్టమయ్యింది.
ఇది చూసిన తర్వాత ఆ క్లిప్పింగ్ను ఎలక్షన్ కమిషన్ అనేది పంపించడం జరిగింది. రాజీవ్ కుమార్ గారికి, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారికి ఈ క్లిప్పింగ్తో సహా దీన్ని పరి పరిశీలించి ఇది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కిందికి వస్తుందా లేదా మీరే తేల్చి చెప్పండి. ఒకవేళ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కిందకి వస్తే వారు ఎంత ఉన్నత పదవిలో ఉన్నా కానీ వారిపై చర్యలు తీసుకోండి. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది సామాన్య ప్రజల గురించేనా, సామాన్యమైన నాయకుల గురించేనా? అత్యున్నతమైన పదవుల్లో ఉన్నవారు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది అనుసరించాల్సినటువంటి అవసరం లేదా? వారు ఏదంటే అది మాట్లాడొచ్చా? దానికి జవాబు చెప్పాల్సినటువంటి అవసరం అనేది ఎన్నికల కమిషన్కు ఉంది. ఎన్నికల కమిషన్ ఎంత నిబద్ధతతో చర్య తీసుకుంటుందో, దీని మీద ఏ విధంగా స్పందిస్తుందో ప్రజలు వేచి చూస్తున్నారన్నమాట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇక రెండవ అంశం, ఇవాళ నుంచి మన రాష్ట్రంలో నాలుగో మన రాష్ట్రంలో ఒకటే విడతల ఎన్నికలు జరుగుతున్నాయి. దేశంలో నాలుగో విడత ఎన్నికలకు అనేది నోటిఫికేషన్ ఇష్యూ అయ్యింది. దురదృష్టం ఏంటంటే ఇవాళ నోటిఫికేషన్ విడుదలైతుంటే నిన్న అనేది జిహెచ్ఎంసిలో నుంచి ఓటర్స్ లిస్టులకించి ఐదు లక్షల నలభై ఒక్క వేల ఓట్లు తొలగించడం జరిగింది ఎన్నికల కమిషన్ ఆదేశం మేరకు అనే మాట టీవీలో చూసి మేము చాలా ఆశ్చర్యపోవటం జరిగింది. అది మేము ముందర నుంచి చెప్తున్నాం, ఇంట్లో డూప్లికేట్ ఓట్స్ ఉన్నాయి, ఇంట్లో ఇళ్లలో ఏది ఏది తప్పుడు చిరునామాలతో సృష్టించి ఓటర్స్ ఉన్నారు అనే మాట మేము ముందర నుంచి చెప్తున్నాం. చనిపోయిన ఓటర్స్ కూడా ఓటర్స్ లిస్ట్లో ఉన్నారన్న మాట మేము ముందర నుంచి చెప్తూనే ఉన్నాం. అయినా వాటిపై ఎటువంటి చర్య తీసుకోకుండా మిమ్మ మొన్న ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ నాడు ఫైనల్ ఓటర్స్ లిస్ట్ అనేది పబ్లిష్ చేయడం జరిగింది ఎన్నికల commission. Final voters list publish అయిన తర్వాత, అంటే అంతకుముందు ఏమున్నా కానీ ఓటర్స్ లిస్టులో ఏమైనా తప్పులుంటే సవరించిన తర్వాతనే ఫైనల్ ఓటర్స్ లిస్ట్ పబ్లిష్ అయ్యిందని మేము భావిస్తాం అది. కానీ మీరు ఓటర్స్ లిస్టు ఎయిత్ ఫిబ్రవరి నాడు పబ్లిష్ చేసిన తర్వాత ఐదు లక్షల నలభై ఒక్క వేల మందిని డిలీట్ చేశాము. అందులో డెడ్ ఓటర్స్ నలభై ఏడు వేల నూట నలభై ఒకటి ఉన్నారు. సరైన చిరునామాలు లేని నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేలు ఉన్నాయి. డూప్లికేట్ ఓటర్స్ యాభై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది ఉన్నదని నిన్న రావటం జరిగింది.
నేను రాత్రే సిఓ గారికి, జిహెచ్ఎంసి కమిషనర్ ఎవరైతే హైదరాబాద్ డిస్టిక్ ఎలక్షన్ ఆఫీసరో వారికి కూడా మెసేజ్ పెడితే వారు రిప్లై ఇచ్చడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు నుంచి జనవరి నుంచి లెక్కలోని తీసుకొని ఇప్పుడు డిలీట్ చేయటం అనే మాట చెప్పడం జరిగింది. అది ఫిబ్ర ఏది ఫిబ్రవరి ఎయిత్ నాడు ఏదైతే పబ్లిష్ చేసిండ్రో ఫైనల్ ఓటర్స్ లిస్టు, అంతకుముందే డిలీట్ చేస్తే అందులో ఏదో మీనింగ్ ఉండే. ఇప్పుడు ఒక్కరోజు ముందు నోటిఫికేషన్ ఒక్కరోజు ముందు డిలీట్ చేస్తే వచ్చే ఇబ్బంది ఏంటంటే ఓటర్స్ లిస్టు ఎన్రోల్మెంట్ అనేది నిరంతర ప్రక్రియ అంటాం. కానీ మొన్న ఫిఫ్టీన్త్కే ఆ ఓటర్స్ లిస్టు ఎన్రోల్మెంట్ చేయడానికి, ఈ ఎన్నికలలో ఓటేయడానికి అర్హత సంపాదించుకోవాలంటే మొన్న ఫిఫ్టీన్త్ వరకే లాస్ట్ డేట్ ఉండే. ఆ లాస్ట్ డేట్ అయిపోయింది. నిన్న మీరు సెవెంటీన్త్ నాడు ఐదు లక్షల నలభై ఒక వేల మందిని తీసేయమంటున్నారు. ఇప్పుడు ఏదైతే ఓటర్స్ లిస్ట్ అనేది మీ దగ్గర ఉందో అందులో ఎవరైనా ఓటర్ పేరు లేదని గిట్ట నిర్ధారించుకుంటే వారికి అప్లై చేసుకోవటానికి ఇప్పుడు అవకాశం లేదు. వారి ఓటు గల్లంతైనట్టే. ఎన్నికల రోజు నాడు ఏదైనా ఈ గల్లంతుపై ఏదైనా గందరగోళం జరిగితే దానికి ఎన్నికల కమిషన్దే బాధ్యత అనే మాట నేను మనవి చేస్తా ఉన్నాను సవినయంగా. దేనికైనా ఒక పారదర్శకత ఉండాలి. పారదర్శకత లేకుంటే తప్పులున్నా తప్పులను అనేది తీసేయటానికి అనేది, తొలగించటానికి అనేది ఒక పారదర్శకత ఉండాలి. పారదర్శకత లేకుండా చేయటం అనేది ప్రజాస్వామ్య వ్యవస్థలో, ఎన్నికల వ్యవస్థలో అది సరైనది కాదనే మాట నేను వారికి కూడా మనవి చేయటం జరిగింది. నేను ప్రజలందరితో కోరుతా ఉన్నాను. ఇప్పుడు అనేది వారు డిలీట్ చేస్తామని చెప్తున్నారు కాబట్టి ఏది కేవలం పదిహేను అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఐదు లక్షల నలభై ఒక్క వేలు అనేది సుమారుగా డిలీట్ అయినాయి. అంటే ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్లో కొన్ని వేలు డిలీట్ అయినాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాన్స్టిట్యున్సీలో పంతొమ్మిది వేల ఓటర్స్ తొలగించినది. సో అందరు అనేది ఓటర్స్ లిస్టులో మీ పేరు ఉన్నదా లేదా సరి చూసుకోండి. లేకుంటే మాత్రం ఇప్పుడు చేసేది ఏం లేదు. ఎన్నికల రోజు మీరు ఏ బూత్కి వెళ్ళి తిరిగినా కానీ మీ ఓటు కనబడదు. కాబట్టి ముందు చూసుకోవాలనేసి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.